అసలు వారాహి అంటే ఏమిటి? వారాహి అమ్మవారి పూజా విధానం ఎలాగో ఇప్పుడు చూద్దాము. హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వారాహి పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా తొలగిపోతుందని భక్తుల నమ్మకం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్రకు సిద్ధమవుతున్నారు. ఈ నెల పద్నాలుగున అన్నవరంలో వారాహికి పూజలు చేసి అనంతరం యాత్ర ప్రారంభించనున్నారు. పవన్ తన వాహనానికి వారాహి అని పేరు పెట్టారు. ఇంతకీ వారాహి అంటే ఏమిటి? వారాహి దేవతకు పూజ ఎలా చేయాలి? వారాహి అమ్మవారికి పూజ చేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుంది? ఇప్పుడు తెలుసుకుందాం. వారాహి అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాలలో తీసుకెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించాడు. రాక్షసుణ్ణి సంహరించి భూదేవిని కూడా రక్షించాడు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపంలో అవతరించిందని, అందుకే భూదేవి వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాలలో కూడా కనిపిస్తుంది. బారాహే అమ్మవారు అంటే ఎవరో కాదు, శ్రీ మహాలక్ష్మి స్వరూపం. బారాహే అన్నా వారాహి అన్నా ఒకటే అమ్మవారు. శ్రీలక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి వారాహి ధరణి ద్రవ అనే నామం కనిపిస్తుంది. హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వారాహి పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. ఇప్పుడు అవి చెప్తాను. పంచమి, సమయ, సంకేత, దండనాద, వారాహి, సంకేత, పోత్రిణి, శివ, మహాసేన, వార్తాలి, అరిగ్ని, ఆజ్ఞా చక్రేశ్వరి అనే పన్నెండు నామాలుగా పిలుస్తారు. ఈ పన్నెండు నామాలను ప్రతిరోజు పదకొండు సార్లు పఠిస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. వారాహీదేవి అమ్మవారి పూజా విధానం. ఎన్ని పూజలు పరిహారాలు చేసినా మీ కోరిక తీరడం లేదు అనుకునేవారు మూడు అక్షరాల బీజ మంత్రాన్ని అనుకొని చూడండి. పది నిమిషాల్లో తీరుతుంది. లక్ష్మీ స్వరూపమైన వారాహీదేవిపై నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించాలి. ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని పదకొండు సార్లు, ఇరవై ఒక్కసార్లు ఇలా ఎన్నిసార్లైనా జపించవచ్చు. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇంకొకసారి చెబుతాను వినండి. ఐం క్లీం సౌ.
ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. వారాహి అమ్మవారికి పూజ సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది లోపు చేయాలి. పూజ కోసం అమ్మవారి చిత్రపటం, కాస్త గంధం, తెలుపు రంగు పూలు, సాంబ్రాణి ధూపం ఉండాలి. అయితే సాంబ్రాణి బొగ్గులు వెలిగించి దానిపై సాంబ్రాణి ధూపం వేయండి. అగరవత్తులు వెలిగించకూడదు. అమ్మవారికి మహాదీపంతో పాటు చిన్న దీపం కూడా వెలిగించండి. నైవేద్యంగా నల్ల బెల్లం, రెండు లవంగాలు ఉపయోగించండి. సింధూరం కలిపిన అక్షంతులు వేస్తూ అమ్మవారి చిత్రపటానికి పూజ చేయాలి. అమ్మవారికి శుక్రవారం అష్టమి తిథి కలిసి కలిసి వచ్చిన రోజు ఆరు గంటల నుంచి పది గంటల లోపు దీపం, ధూపం, నైవేద్యం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజ చేసుకొని మూడు లవంగాలు అరిచేతిలో తీసుకొని ఈ మంత్రాన్ని ఇరవై ఆరు సార్లు అనుకోండి. ఇందాక నేను చెప్పిన మంత్రం. మీరు ఏమి కోరుకుంటే వెంటనే తీరుతుంది. నరదిష్టి, చెడు దిష్టి, ఎదుటివారి శాపం వంటివి తగలకుండా ఉండేందుకు శుక్రవారం రోజు అష్టమి తిథి పంచమి నాడు అమ్మవారిని పూజించాలి. ఈ రోజు అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. శుక్రగోరల్లో ఈ పరిహారం చేస్తే కష్టం అనే మాటకు చోటు ఉండదు. మీరు ఇంకా ఇలాంటి భక్తి సంబంధమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే నా Tenali all in one creations అనే ఛానల్ని తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి మాటలు మీ బంధుమిత్రులు కూడా వినాలి అనుకుంటే వాళ్ళందరికీ కూడా నా ఛానల్ని వాళ్ళకి షేర్ చేయండి. నమస్తే.